అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. బయోడేటా తయారు చేశావు కానీ మనమ్మాయి పుట్టిన తేదీ పెళ్లి సంబంధాలకు ఇచ్చేటప్పుడు ఇప్పుడైనా సరే కరెక్ట్గా వేస్తే బాగుంటుంది కదా అని అన్నాడు అరుంధతి భర్త. స్కూల్లోనూ కాలేజీలోనూ అంతా ఈ తేదీనే ఉంటుంది కదా, ఇప్పుడు మారిస్తే ఏం బాగుంటుంది? మ్యారేజ్ బ్యూరోలకి ఇచ్చేదానికి మాత్రం మార్చడం ఎందుకట? అలా చెప్తే మన అమ్మాయి వయసు ఇంకో రెండేళ్లు పెరుగుతుంది కదా, జాగ్రత్త గల పిల్ల కాబట్టి దాని వయసు కనపడకుండా మెయింటెన్స్ చేసుకుంటుంది అని అంటూ తాను తయారు చేసిన వివరాలు మరొకసారి చూసుకుని అరుంధతి తృప్తి పడింది. ఆ తర్వాత మ్యారేజ్ బ్యూరోకి పంపింది. ఇక ఆ రోజు నుంచి తానే ఫోన్లు చేసి తెలిసిన వాళ్ళకి బంధువులకు చెప్పసాగింది. మా అమ్మాయి శిరీష తెలుసు కదా, పొలారిస్ కంపెనీ చెన్నై బ్రాంచ్లో హెచ్ఆర్గా ఉద్యోగం చేస్తుంది కదా, దాదాపుగా లక్ష రూపాయల జీతం తెచ్చుకుంటుంది. మా అమ్మాయికి మేమెప్పుడు పెళ్లి చేస్తామంటామా అని బోలెడు సంబంధాలు కాచుకొని కూర్చున్నారు. పిల్లనడిగితే కొంచెం ఆగితే మంచి పొజిషన్కి వెళ్ళాకే పెళ్ళి అని నా కూతురంది. ఇప్పటికే ఆలస్యమైపోయిందమ్మా, ఒప్పుకో అని నా కూతుర్ని ఎంతగానో బతిమలాడితే ఇప్పుడు ఒప్పుకుంది. శిరీష ఒప్పుకోగానే నీ చెవిన వేస్తున్నాను. పిన్ని, బాబాయికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పమను. మాకు కాబోయే అల్లుడు అందంగా తెల్లగా దర్జాగా ఉండాలి, ఆస్తిపాస్తులు మంచి ఉద్యోగం ఉండాలి. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కూడా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే ఉండాలి. వాళ్లకు ఒక్కడే కొడుకైతే బాగుంటుంది. తల్లి తండ్రులు ఉద్యోగస్తులైతే కొడుకు డబ్బుకు ఆశపడకుండా ఉంటారు కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పెళ్లి కొడుకును చూడండి పిన్ని. చిన్నా చితక సంబంధాల జోలికి అస్సలు పోవద్దు, మా స్థాయి నీకు తెలుసు కదా పిన్ని అంటూ తనకు పిన్ని వరసయ్యే ఆమెకు వివరించి చెప్పింది అరుంధతి. ఏం చేస్తున్నారు అరుంధతి? ఖాళీగానే ఉన్నారుగా అంటూ పక్కింటి సుజాత వచ్చి కూర్చుంది. ఆ ఖాళీగానే ఉన్నాను రండి అని అంటూ సుజాతను ఆహ్వానించింది. కాసేపు పిచ్చాపాటి అయిపోయాక ఇద్దరూ తమ కూతుళ్ల పెళ్లిళ్ల గురించి మాట్లాడుకున్నారు. అరుంధతి మొదలుపెట్టింది. సుజాత గారు, పెద్దిల్లు కాకపోతే నాకు నా కూతురికి అస్సలు నచ్చదు. తన పెళ్ళవగానే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోకే మా అమ్మాయి చేత కాపురం పెట్టిస్తాము. ఈ రోజుల్లో ఎలాగూ సొంత కారున్న పెళ్లి కొడుకే వస్తాడు కదా, అది కూడా ఏ ఫోర్టు కారైతే కానీ నా కూతురికి నచ్చదు. అత్తవారింట్లో మా అమ్మాయిని కన్న కూతుర్లా చూడాలి. అసలు పెళ్లి కుదిరి ఎంగేజ్మెంట్లో నగల సెట్టు పెట్టగలగాలి. చాలా నగలు మీరే చేయించారన్నారు కదా అరుంధతి గారు, ఇంకా అత్తగారు పెట్టాలంటారేమిటి? మీరు భలేవారే సుజాత గారు. మీ స్థాయిలో అయితే పెట్టరేమో కానీ మా స్థాయి వాళ్ళు నగలు పెట్టకుండా ఎందుకుంటారు? మేము చేయించినవి వాళ్ళు పెట్టేవి అన్నీ నా కూతురు మార్చి మార్చి పెట్టుకుంటుంది. డైమండ్ పెట్టలేని వాళ్ళ సంబంధము మేము అస్సలు చేసుకోము. ఏమోనండి అరుంధతి గారు, మీలాగా మేము పెద్ద పెద్ద కోరికలేమీ పెట్టుకోవటం లేదు. మా అమ్మాయి టీసీఎస్ హైదరాబాద్లోనే గచ్చిబౌల్ బ్రాంచ్లో పనిచేస్తుంది. కుదిరితే ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరమో పెళ్లి చేసేద్దాం అని అనుకుంటున్నాం. కుర్రవాడు మంచివాడై ఫ్యామిలీ కూడా మంచిదైతే చాలు. ఆ అబ్బాయి కూడా ఏదైనా కాస్త పేరున్న కంపెనీలోనే ఉద్యోగం చేస్తుంటే చాలు అని అనుకుంటున్నాను. మా అమ్మాయి కూడా పెద్ద షోకులకు పోయే రకం కాదు. చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం సుజాత గారు. మా అమ్మాయివన్నీ ఖరీదైన అలవాట్లు అని అంది మురిపెంగా. కాసేపు కూర్చొని సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు స్నేహితురాలు సరితకు ఫోన్ చేసింది అరుంధతి. చూడు సరిత, నేను సంబంధం చూడమన్నమాట నిజమే, కానీ నువ్వు మొన్న చెప్పిన అబ్బాయి ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ ఎంటెక్ పూర్తి చేశాడు. తెలివిగల వాడే ఒప్పుకుంటా, కానీ అతనికొచ్చే ప్యాకేజ్ అంత ఎక్కువేమీ కాదు. అది తప్పితే వెనకాల ఆస్తిపాస్తులు పెద్దగా లేవు. తెలివిగలవాడు, ముందు ముందు బాగా సంపాదిస్తున్నాడు అని అంటున్నావు. వాళ్ళది మరీ మధ్యతరగతి కుటుంబంలా ఉంది. వాళ్ళ అలవాట్లు కూడా అలాగే ఉంటాయి కదా. చూసి చూసి డబ్బు ఖర్చు పెట్టుకోవటం. కానీ నా కూతురు ధారాళంగా ఖర్చు పెడుతుంది. ఆ వచ్చేవాడు పైసా పైసా లెక్క పెట్టుకొని ఖర్చు పెడుతుంటే నా కూతురు చిన్నబుచ్చుకుంటుంది. నువ్వెన్నైనా చెప్పు సరిత, డబ్బంతగా లేని వాళ్ళు ఖర్చుకి వెనకాడతారు, చిల్లర మనుషులనిపిస్తారు. నా కూతురు ఉద్దేశం కూడా ఇదే. దాని మనసును మేము కష్టపెట్టలేము కదా. ఈ సంబంధం కాదులే, మరొక పెద్ద సంబంధం ఉంటే చెప్పు, ఉంటాను అని అంటూ ఫోన్ పెట్టింది అరుంధతి. ఈ అరుంధతి డబ్బు పిచ్చిలో పడి కొట్టుకుపోతుంది. తన కూతురికి కూడా ఇవే బుద్ధులు నేర్పిస్తున్నట్లుగా ఉంది. ఆ పిల్లైన పెద్ద ఉద్యోగం చేస్తుంది కానీ పెద్ద మనసును కలిగి లేదు. తను చెప్పిన సంబంధం తాలూకా చంద్రశేఖర్ కుటుంబమంతా చాలా మంచివాళ్ళు. చిన్నప్పటి నుంచి బాగా తెలివిగా ఉంటాడు, బాగా చదువుకున్నవాడు. అతనిప్పుడు పదిహేను లక్షల ప్యాకేజీ తీసుకుంటున్నాడు.
ముందు ముందు ఇంకా పెరుగుతుంది. ఇవన్నీ అరుంధతి అస్సలు ఆలోచించటం లేదు. ఒకేసారి పెద్ద కారు, బంగళా, ఏ పాతిక ముప్పై లక్షల ప్యాకేజీ తీసుకునేవాడో కావాలని అచ్చం సినిమాల్లోలా బాగా జరిగిపోవాలనే తల్లి కూతుళ్ళు ఊహించుకుంటూ ఉన్నారు. అదేమంటే మాలాంటి ధనవంతుల ఆలోచనలు ఇలాగే ఉంటాయి అని అంటుంది. ఇలాంటి వాళ్లను ఒప్పించాలి అని అనుకోవటం నాదే మూర్ఖత్వం అవుతుందనుకుంది సరిత. రోజులు అలాగే గడుస్తున్నాయి. మ్యారేజ్ బ్యూరో వాళ్ల మీద అరుంధతి బాగా నమ్మకం పెట్టుకుంది. అదే పనిగా వాళ్ళు చెప్పే కబుర్ల కోసం ఎదురు చూడసాగింది. ఆ ఆరాటాన్ని భర్త ప్రకాశ్రావు పసిగట్టాడు. మరీ అంత ఆరాటం పనికిరాదు అరుంధతి, దేనికైనా టైం కావాలి అని అన్నాడు ప్రశాంతంగా. అరుంధతి తన ప్రయత్నాలు ఏవీ మానలేదు. తన ఉద్దేశాలు చెప్తూ పరిచయస్తులు అందరికీ తన కూతురికి మంచి సంబంధాలు ఉంటే చెప్పమని అడుగుతుంది. అబ్బో, అరుంధతి మాటలు నేల విడిచి సాము చేసినట్లుగానే ఉన్నాయి. తన చూపులు నక్షత్ర మండలంలో ఉన్నాయి. మనమేం చెప్పినా సవాలక్ష వంకలు పెడుతుంది. ఏదైనా సంబంధం ఉందని చెప్పటం కూడా శుద్ధ దండగా అని ఉద్దేశానికి వచ్చేశారందరూ. ప్రకాశ్రావు మాత్రం తన పరిచయస్తులు ఎవ్వరికీ ఈ సంగతి చెప్పలేదు. భార్య సంగతి తెలుసు కనుక. ఎట్టకేలకి అరుంధతి కోరిన తగిన సంబంధం కాకతీయ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు సెలెక్ట్ చేసి పెళ్లి కూతురు వాళ్ళకి, పెళ్లి కొడుకు వాళ్లకు కబురు చేశారు. రెండు వైపుల వాళ్ళు ఒక చోట చేరారు. అబ్బాయి బీటెక్ తర్వాత ఎంబీఏ కూడా చేశాడు. ప్రస్తుతం విప్రో కంపెనీలో చెన్నైలోనే ఉద్యోగం చేస్తున్నాడు. అతని వేతన ప్యాకేజ్ కూడా ఆకర్షణీయంగానే ఉంది. అరుంధతి ఆరాట పడిపోయింది. తన కూతురు అతను ఇద్దరూ చెన్నైలోనే ఉద్యోగం చేస్తున్నారు. అతని తండ్రి టెలికాం డిపార్ట్మెంట్లో, తల్లి హై స్కూల్ టీచర్. హమ్మయ్యా అనుకుంది. ఇల్లు వాకిళ్ళు స్థలాలు అన్నీ ఉన్నాయి. మీరేమీ వర్క్ చేయటం లేదా అని అడిగింది అరుంధతిని పిల్లవాడి తల్లి. కాస్త చిన్నతనంగా అనిపించింది. అదేమి బయట పడనీయకుండా పిల్లలిద్దరూ ఏమైనా మాట్లాడుకుంటారేమోనండి, మనం వేరే గదిలో కూర్చుందాం రండి అని అంటూ బయటికి నడిచింది. అమ్మాయికి తమ కట్నంగా ఏమేమి ఇవ్వదలుచుకున్నారో ఇప్పుడే అరుంధతి చెప్పదలుచుకోలేదు. ముందు అబ్బాయి తన కూతురికి నచ్చాలి. ఆ తర్వాత పిల్లవాడు పనిచేసే చోటుకెళ్ళి జాబు ఎలాంటిదో, ఆఫీసులో అబ్బాయి ఎలా ఉంటాడో వగైరాలు అన్నీ తెలుసుకోవాలి. అవన్నీ తమకు నచ్చిన తర్వాత ముందుకు వెళ్ళాలి అని అనుకుంది. పెళ్లికొడుకుతో మాట్లాడే శిరీష కూడా బయటికి వచ్చింది. ఆ రోజు ఇంకేమీ మాట్లాడకుండా ఎవరి దారిన వాళ్ళు వచ్చేశారు. పెళ్లికొడుకు పర్వాలేదమ్మా, బాగా బాధ్యతగానే ఫీల్ అయ్యే రకం. నాతో పెళ్లికి ఇష్టపడే ఈ పెళ్లి చూపులకు వచ్చారు కదా అని అడిగింది. కాస్త దద్దోజనమే, నాకు బాగా నచ్చాడనుకో అని అంటూ కితాబిచ్చింది శిరీష.
అలాంటి వాళ్ళైతేనే మనం బాగా సుఖపడతాం. తల్లిదండ్రులు కూడా పర్వాలేదు. అబ్బాయి పనిచేసే ఆఫీస్కి కూడా మీ నాన్నగారు వెళ్ళొస్తారులే, అప్పుడు ఒక నిర్ణయానికి వద్దాం. నాన్నగారు ఎక్కడికో వెళ్ళటం ఎందుకమ్మా, నెట్ ఓపెన్ చేస్తే అతని వివరాలన్నీ తెలుస్తాయి కదా. అలా కాదురే శిరీష, ఆఫీస్కి వెళ్ళి చూస్తే అతని ప్రవర్తన ఎలాంటిదో కాస్త అంచనా వెయ్యవచ్చు కదా. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కనపడకపోరు, చూద్దాం అని అంటూ భర్తను ఆ విప్రో బ్రాంచ్కి పంపింది. అతనిది చాలా సాఫ్ట్ కార్నర్ అనే రిపోర్టు వచ్చింది. మనం పాజిటివ్గానే ఉండొచ్చు అరుంధతి అని అన్నాడు ప్రకాష్రావు. అరుంధతి మనసు గాలిలో తేలిపోయి దూది పింజలా అయిపోయింది. మీకు కూడా అమ్మాయి నచ్చితే మనం ప్రొసీడ్ అవుదామండి అని పెళ్ళికొడుకు వాళ్ళకి ఫోన్ చేసింది. నాకు జాతకాల పట్ల నమ్మకం బాగా ఉంది, మీరు అమ్మాయి జాతకం పంపండి, కావాలంటే మా అబ్బాయి జాతకం మీకు కూడా పంపిస్తాము. మీరు చూపించినా చూపించకపోయినా సరే మేము మాత్రం మా పంతులు గారికి జాతకాలు చూపించాల్సిందే అని అన్నారు వాళ్ళు. ఇదేదో ముందే చెప్పొచ్చుగా అని అనుకుంటూ శిరీష పుట్టిన తేదీ, రాశి, పాదాలు అన్నీ రాసి పంపింది. వారం రోజులు గడిచిపోయింది. వాళ్ళ దగ్గర నుంచి ఏ సమాధానం రాలేదు. ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియటం లేదు. కొంపతీసి జాతకాలు కలవలేదా ఏంటి అని బాధపడసాగింది. తన కూతురు కూడా రెండుసార్లు అడిగింది, వాళ్ళేమైనా చెప్పారా అమ్మా అని. మనకు కొన్ని సంబంధాలు నచ్చలేదు కదా, అలాగే వాళ్ళకి కూడా మన సంబంధం నచ్చకపోయి ఉండవచ్చు. నచ్చలేదని ముఖాన చెప్పలేరు కదా, అందుకే మౌనంగా ఉండిపోయి ఉంటారు. పోనీ మరో సంబంధం చూసుకోవచ్చు కదా అని అన్నాడు ప్రకాష్రావు. ఇంతకు మించి మీ నోట్లో నుంచి మంచి మాటలు రావా అని అంటూ రుసరుసలాడింది అరుంధతి. పది రోజులు గడిచిన తర్వాత తనే వాళ్ళకి స్వయంగా ఫోన్ చేసింది. ఆ అబ్బాయి తల్లి ఫోన్ ఎత్తింది. జాతకాలు చూపించారా అండి? ఆ చూపించామండి. ఏమన్నారో తెలుసుకోవచ్చా? ఇద్దరి జాతకాలు కలవలేదండి, పాయింట్లు సరిపోవటం లేదు. నేను మీకు ముందే చెప్పాను కదా, నాకు జాతకాలంటే బాగా నమ్మకమని. ఎవరికి ఎవరు రాసి పెట్టారో లేండి అని అంది ఆమె. ఆగండి ఆగండి, చిన్నప్పుడు మా అమ్మాయిది చాలా మంచి జాతకమని మా అమ్మ వాళ్ళు చెప్పారు కదా, మరోసారి చూపిద్దామండి. పోనీ ఈసారి నేను చూపిస్తాను. లేదండి, ఇంకెవరికీ చూపించాల్సిన అవసరమే లేదు. మీ అమ్మాయిది మంచి జాతకమైతే కావచ్చు, కానీ మా అబ్బాయి జాతకంతో కలవాలి కదా. అలా కలవని సంబంధం మేము ఇష్టపడం కదా. ఇలాంటి నెగిటివ్ జవాబొస్తుందని అరుంధతి అస్సలు ఊహించలేదు. ఉడేలు దెబ్బతిన్న పక్షిలా విలవిలలాడిపోయింది. భర్తతో మాట్లాడినా ఏమీ లాభం ఉండదు.
మరో సంబంధం చూసుకోవచ్చు అని అంటాడు. ఎంత సన్నగా చిన్నగా కనపడినా కూతురు వయసు ఎక్కడికి పోతుంది? ఇప్పటికే పెళ్లి వయసు దాటుతుందని ఆరాటపడుతుంది. పగలంతా ఆలోచిస్తూనే ఉంది. శివాలయంలో ఉండే పూజారి భట్టాచార్య గారు జాతకాలు చూడటంలో దిట్టని విన్నమాట ఆమెకు అప్పుడు గుర్తుకొచ్చింది. సాయంకాలం కాగానే బయలుదేరి శివాలయానికి వెళ్ళింది. ఆ భట్టాచార్య గారు తీరుబాటుగానే ఉన్నారు. పంతులు గారు, అమ్మాయి అబ్బాయిల జాతక పత్రికలు తెచ్చానండి. ఇద్దరి జాతకాలు కలుస్తాయో లేదో మీరే చెప్పాలి అని అంటూ ఆయన ముందు వాటిని పెట్టింది. పంతులు గారు రెండింటినీ చూశారు. ఒకటికి రెండు సార్లు పరిశీలించారు. ఈ అబ్బాయి ఏమైనా మీ చుట్టాలబ్బాయా? కాదండి, బయట సంబంధమే. లెక్కలు వేసుకుంటూ అమ్మాయి జాతకం సరిగానే రాయించారు కదమ్మా అని అన్నారు. ఆ, సరిగానే రాసుందండి. ఇలా చెప్పవలసి వస్తున్నందుకు చాలా బాధగా ఉందమ్మా నాకు. ఆ అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది. ఈ పెళ్లి వాళ్లే కాదు, ఏ పెళ్లివారైనా వెనక ముందు ఆలోచిస్తారు. అరుంధతికి తనేం వింటుందో కాసేపు అర్థం కాలేదు. అర్థమైన తర్వాత గుండెల్లో దడ మొదలైంది. తను కూర్చున్న చోటుతో సహా అంతా గిర్రున తిరిగిపోతున్నట్లుగా ఉంది. తనతో తెచ్చుకున్న వాటర్ బాటిల్లోని మంచినీళ్లు రెండు గుక్కలు తాగింది. పమిట చెంగుతో ముఖం తుడుచుకుంది. పంతులుగారు జాతకాలు రాసి ఉన్న కాగితాలు తిరిగి అరుంధతికి ఇచ్చేశారు. తన చేతిలోని కాగితాల వంక వెర్రి దానిలాగే చూడటం మొదలుపెట్టింది. గతమంతా కళ్ల ముందు కదిలింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ముఖా నక్షత్రంలో సింహరాశిలో తన కూతురు పుట్టింది. పుట్టిన తేదీ వారం కూడా బాగా ఉన్నాయి అని అనుకున్నారు. కానీ ఆ తారీఖును తనే మార్చేసింది. ఇప్పుడు ఎలా అని కంగారు పడుతుంది. పంతులు గారు, నేనిప్పుడు ఒక చిక్కు సమస్యలో ఇరుక్కున్నాను. అదేంటంటే రెండేళ్ల వయసులో నా కూతురికి లివర్ సమస్య వచ్చింది. కాళ్ళు చేతులు సన్నబడి పొట్ట మాత్రమే కనపడేది. చాలా వైద్యం చేయించాము. అది బాగా కోలుకునేటప్పటికీ రెండేళ్లు పట్టింది. తనకి ఐదవ సంవత్సరం వచ్చేసింది. తన తోటి పిల్లలు ఎల్కేజీ యూకేజీలు పూర్తి చేసి ఫస్ట్ క్లాసులోకి వెళ్ళారు. నా కూతురు నోట్లో వేలు వేసుకుని చప్పరిస్తూ దిక్కులు చూస్తుంది. అనారోగ్య కారణంగా గడిచిపోయిన రెండేళ్లు నా కూతురికి తిరిగి ఎలా వస్తాయి? మరేమీ పర్వాలేదని మా ఆయన ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. బాగా ఆలోచించి నా కూతురు పుట్టిన తేదీని పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంగా మార్చాను. ఆ తేదీని వేసి ఒక కాన్వెంట్లో చేర్పించాము.
ఆ తేదీన పుట్టినరోజును చేస్తూ చాక్లెట్లు స్కూల్స్కి పంపేదాన్ని. క్రమంగా అదే తేదీ ఖరారైపోయింది. భవిష్యత్తులో నా కూతురు ఏదైనా జాబ్లో చేరినా ఏజ్ ఎక్కువన్న సమస్య కూడా రాదు. చాలా తెలివిగా ఆలోచించాను అని అనుకుని మురిసిపోయాను. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. పెళ్లి విషయంలోనైనా సరే అసలు వయసు చెప్తే మంచిదని నా భర్త సలహా ఇవ్వబోయినా నేను కొట్టి పారేశాను. ఇదేమీ పెద్ద నేరము కాదు, ఘోరము కాదని వాదించాను. ఇప్పుడు ఈ విధంగా అయింది. నా మూలంగా నా కూతురు కుజదోషం ఉన్నదానిగా ముద్ర పడిపోతుందేమో. తన అసలు పుట్టిన తేదీ వేరుగా ఉంది. రోజు ప్రకారం ఏ దోషమూ లేదు అని చెప్పబోయినా ఎవ్వరూ నమ్మరు కదా. ఇప్పుడే ఇంత పెద్ద అబద్ధం చెప్తున్నారు, ముందు ముందు ఇంకా ఎన్ని చెప్తారో అని మమ్మల్ని తేలికగా చూస్తారు కదా. నా కూతురు కూడా ఎలా అర్థం చేసుకుంటుందో అని భయంగా ఉంది. నాకు నేనుగానే పద్మవ్యూహం పన్నుకొని చిక్కుకుపోయినట్లుగా అనిపిస్తుంది అని అంటూ వస్తున్న కన్నీళ్లను బలవంతాన ఆపుకుంది. బాధపడకండమ్మా, అంతా సరవుతుందిలే. మీ అమ్మాయి అసలు పుట్టిన తేదీ, వారము, సంవత్సరము, సమయము అంతా కరెక్ట్గా గుర్తుంటే ఒకసారి చెప్పండి. ఆ సమయంలో తారాబలం ఎలా ఉందో చూస్తాను అని అన్నారు పంతులు గారు. అన్నీ కరెక్ట్గా చెప్పిన తర్వాత కాగితం మీద లెక్కలు వేశారు పంతులు గారు. భేషుగ్గా ఉందమ్మా, సింహరాశి అంటే మంచి పట్టుదల, తెగువ ఉన్న అమ్మాయి అవుతుంది అని అంటూ మెచ్చుకున్నారు. కానీ ఏం లాభం, ఒక ముళ్ళ వలయాన్ని తనే సృష్టించుకుంది. ఇప్పుడు దాంట్లో నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ పంతులు గారికి నమస్కారం చేసి ఇంటికి వచ్చింది. భర్త ఇంకా ఇంటికి రాలేదు. అతని కోసం ఎదురు చూస్తూ ఉండగానే ప్రకాశం వచ్చాడు. రాగానే కాఫీ కనిపించింది. కాఫీ కప్పు చేతిలో తీసుకుంటూ భార్య వంక చూస్తే ఆమె వాలకంలో ఏదో తేడా కనిపించింది ప్రకాష్ రావుకి. గాలి తీసిన బెలూన్లా ఉంది. ఏంటి అలా ఉన్నావు, ఇంకా ఆ సంబంధం గురించే ఆలోచిస్తున్నావా అని అడుగుతుంటే అరుంధతికి కన్నీళ్లు వచ్చేశాయి. మీరు చెప్పినా వినకుండా నేనే అతి తెలివికి పోయాను. నేను చేసిన పనికి ఏం జరిగిందో తెలుసా అని అంటూ పంతులుగారు చెప్పిన విషయం తెలియజేసింది. మనం వయసు దాచటం ఒక తప్పు, అది నేరమవుతుంది కూడా. బాగా ఆస్తిపాస్తులు, ఉద్యోగం, ఇంకా ఏవేవో కావాలనుకుని ఊరికే పరుగులు పెట్టావు. ఇప్పుడు మనం చేసిన పనికి అర్థం చేసుకునే పెద్ద మనసు కలిగిన వాళ్ళు కావాలి. ఎవరో ఒకరు ఉండకపోరు. నువ్వేమీ కంగారు పడకు. కూతురు వయసు రెండేళ్లు దాచాలి అనే ఆరాటంతో ఎంత తెలివి తక్కువ దానివయ్యావు. మున్సిపాలిటీలో నా కూతురు పుట్టిన తేదీ నమోదై ఉంటుంది కదా, ఆ విషయమే మర్చిపోయాను.
ఇది ఇంత పెద్ద సమస్య అయి కూర్చుంటుందో. ప్రస్తుతం పెళ్లి సంగతి ఆలోచించాలి. నా కూతురికి పెళ్లి కొడుకు బాగా నచ్చాడు. ఆ అబ్బాయి కూడా తన అభిప్రాయాన్ని చెప్పాడు. వాళ్ళిద్దరూ కాబోయే భార్యాభర్తల్లా ఊహించుకుంటున్నారు. ఎన్నో ఆలోచనలను మాలగా గుచ్చుకొని ఒకరికొకరు మార్చుకుందాం అన్న ఉద్దేశంలో ఉండి ఉంటారు. వాళ్ళ కలలను చెదర కొట్టేయకూడదు. నా తప్పు అందరి దగ్గర నిజాయితీగా ఒప్పుకుంటాను అని అరుంధతి వెంటనే పెళ్లికొడుకు వాళ్ళ ఇంటికి ఫోన్ చేసింది. వదినగారు, జరిగిన సంగతి ఇది, దీన్ని కాస్త పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి అని అంటూ సంగతంతా వివరించింది. అరుంధతి గారు, మీరు తెలుసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయండి. మా మరిది చనిపోయాడు. నా తోటి కోడలికి బాగా అనారోగ్యం, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. దాంతో మా ఇంట్లోనే మా పిల్లలతోనే వాళ్ళు కూడా ఉంటారు. ఆ అమ్మాయికి పెళ్లి చేసే బాధ్యత కూడా మాదే. ఆ అమ్మాయి ఆ అబ్బాయికి తల్లిదండ్రులం మేమే ఆదరించాలి. మా ఆస్తిపాస్తులలో దాదాపుగా సగ భాగం వాళ్ళకే ఇస్తాం అని అంది కొడుకు తల్లి. మరేమీ పర్వాలేదండి, మీ ఆస్తి మీ ఇష్టం. మాకిప్పుడు మీ కుటుంబము, మీ అబ్బాయి గుణగణాలే ముఖ్యమండి. మనస్ఫూర్తిగా మరో విషయమండి, కట్నం గురించి ఏదో మాట్లాడబోతుంటే ఆమె వినిపించుకోకుండా, మీరు ఇవ్వగలిగింది మీ అమ్మాయికి పెట్టుకోండి, వాటి గురించి మేము ఎప్పుడూ ఆలోచించలేదు. మా అబ్బాయికి మీ అమ్మాయి బాగా నచ్చింది అని చెప్పాడు, అదొక్కటే మేం ఆలోచిస్తాం, తర్వాత మాట్లాడుకుందాం, నాకు స్కూల్కి టైం అయిపోతుంది అని అంటూ ఫోన్ పెట్టేసింది ఆమె. ఇంత త్వరగా ఎలా అర్థం చేసుకోగలిగిందో అరుంధతికి అర్థం కాలేదు. పెళ్లి కొడుకు తల్లి మాత్రం నవ్వుకుంది. అరుంధతి చిన్ననాటి స్నేహితురాలు సరిత, నాకు డిగ్రీలో క్లాస్మేట్. మొన్న ఏదో ఫంక్షన్కి ఈ ఊరొచ్చి నన్ను కలవాలని వచ్చింది. అప్పుడే తని సంబంధం విషయం చెప్పి వాళ్ళిచ్చిన బయోడేటా చూపించింది. పరిశీలనగా చూసి, శిరీష పుట్టిన తేదీ ఇది కాదు కదా, మా అబ్బాయి తను ఒకే సంవత్సరంలో పుట్టారు, మా ఇద్దరి పుట్టిల్లు ఒకే చోట కదా, నాకు బాగా గుర్తుంది. అరుంధతి కాస్త తలతిక్క మనిషి. విషయం ఏమిటో కనుక్కుందాం, మీరింతవరకు జాతకాల జోలికి వెళ్ళలేదు కదా, ఇప్పుడు జాతకం పంపించండి అని అడిగింది. జాతకాలు కలవాలని కూడా చెప్పండి, విషయం అప్పుడు బయటికొస్తుంది. బాగా నచ్చిన సంబంధం కనుక అరుంధతి అంత తేలికగా వదులుకోదు అని అంటూ సలహా ఇచ్చి మరీ వెళ్ళింది. తను జాతకం ఎవరికీ చూపించకుండానే జాతకాలు కలవలేదని ఒక చిన్న అబద్ధమాడింది. దాంతో కంగారు పడ్డామే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. దాంతో అసలు విషయం బయటికి వచ్చేసింది. సరితకు విషయం ఫోన్ చేసి చెప్పాలి అని అనుకున్నాను. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు తానొకటి తలిస్తే. రచించిన వారు శ్రీమతి దాసరి శివకుమారి గారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.